శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు మా ఇష్టదైవం సత్యసాయిబాబా స్వామి వారి శత జయంతి ఉత్సవాలు. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ వేడుకలు జరుపుతోంది. దేశ విదేశాల నుంచి ప్రముఖులందరూ వచ్చారు. మన మోడీ గారు అందరూ కూడా, సచిన్ టెండూల్కర్ అందరూ ప్రముఖులందరూ కూడా వెళ్ళి దర్శనం చేసుకున్నారు ఆయన మహాసమాధిని. నేను పొద్దున్నే ఒక చిన్న పాటను అప్లోడ్ చేశాను, కానీ అందరికీ కొంతమంది ఆయన్ని నమ్మరు, అందుకని ఎవరు ఇంకా చూడలేదు, మరి అందుకో ఏమో తెలియదు. సరే, అయితే ఈరోజు నేను ఒక ముఖ్యమైన టాపిక్ చెప్పదలుచుకున్నానండి. అది ప్రస్తుతం చాలా కాంట్రవర్సరీగా కూడా ఉంది. అయితే మొన్న రాజమౌళి గారు మహేష్ బాబు గారి ఈవెంట్లో ఆంజనేయ స్వామి గురించి నేను భగవంతుడిని నమ్మను, మా నాన్నగారు నమ్మారు, ఏం జరిగింది అని మాట్లాడడం జరిగింది. ఒక స్టేజ్కి వచ్చేసాక చాలామంది ప్రముఖ వ్యక్తులు నేను చూశానండి. స్టేజ్ ఎక్కిన తర్వాత వాళ్ళు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలీదు. ఈయన తీసి మరి రాముడిగా ఎందుకు తీశారు? రాముడిని నమ్మపోతే మహేష్ బాబుని చూసి నాకు అసలు ఒళ్ళు గగుర్పుడు చేసింది, ఆయన అంతలా ఉన్నారు అలా అన్నారు. అలాంటప్పుడు నువ్వు ఏ సోషల్ మూవీసో ఏ కమ్యూనిస్ట్ భావాలున్న సినిమా తీసుకోవాలి. నారాయణమూర్తి గారు తీస్తారు కదా కమ్యూనిస్ట్ సినిమాలు, అవి కూడా చాలా హిట్ అయ్యాయి, చాలా డెడికేటెడ్గా తీశారు. అలాంటివి తీసుకో, నువ్వు ఇలాంటివి ఎందుకు తీయాలి? ప్రజలతో అయ్యో మనకి ఇష్టమైన డైరెక్టరు ఇలా మాట్లాడుతున్నాడే అని రాముణ్ణి అభిమానించేవారు, ఆంజనేయ స్వామిని అభిమానించేవారు బాధపడతారు కదా. ఇప్పుడు మీకు తెలుసా బయట ప్రతి వారి నోట ఏం జరుగుతుందో చర్చ. చాలామందికి మహేష్ బాబు అంటే ఇష్టం. మహేష్ బాబు యాక్ట్ చేయడం వల్ల హిట్ అవ్వాలనుకుంటున్నాం, కానీ రాజమౌళి గారి పరంగా ఈ సినిమా పోవాలని కోరుకుంటున్నా ఉంటున్నారు చాలామంది. కేవలం మహేష్ బాబు గారి మీద ఉన్న అభిమానంతో ఇది హిట్ అవ్వాలని ఉంది తప్ప వేరేగా అయితే చాలామందికి ఇష్టమే లేదు. అలా స్టేజ్ ఎక్కాం కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. కోట్ల కోట్ల డబ్బుని ప్రజల మనోభావాలతో తీసి వాళ్ళకి కనెక్ట్ అయ్యేలా శివుణ్ణి పెట్టి రాముణ్ణి పెట్టి అలా తీసేసి డబ్బు సంపాదించుకుని నాకు నమ్మకం లేదు ఇదంటే, నువ్వు నమ్మకం లేదంటే సిన్సియర్గా అలాగే ఉండు, నారాయణమూర్తి గారిలా ఉండు. ఎవరు కాదంటారు? ఇష్టమైన వాళ్ళే ఆ సినిమాలు చూస్తారు. డబ్బుకు డబ్బు కావాలి, మనం ఇష్టం వచ్చినట్టు మనం మాట్లాడేస్తాం. పైగా అక్కడ తండ్రికి కూడా అక్కడ గౌరవం ఇవ్వనట్టు అయింది. తండ్రి ఒక పక్క ఆంజనేయ స్వామి గురించి ఆయన చక్కగా చెప్పి చాలా వేదిక మీద చాలా హుందాగా పెద్దతనంగా మాట్లాడి వెళ్ళారు ఆయన. నువ్వు తండ్రికి మాత్రం ఏమి విలువ ఇచ్చినట్టు?
చాలామంది మన హీరోలు హీరోయిన్లు తెలుగు సినిమా మీద కోట్లు కోట్లు సంపాదించారు. తెలుగు భాష మాత్రం స్టేజ్ ఎక్కి మాట్లాడలేరు. ఏమన్నా అంటే వాళ్ళ తండ్రులు మా పిల్లలు ఫారెన్లో చదివారంటారు. కానీ నువ్వు ఇక్కడ వాళ్ళని హీరోగా లాంచ్ చేసినప్పుడు వాళ్ళకి తరువుగా తెలుగు అంతా నేర్పాలి. డైలాగ్ రైటరు చెప్పిన డైలాగులు సినిమాలో చెప్పేయడం కాదు, బయట కూడా తెలుగు మాట్లాడగలిగి ఉండాలి. ఆంధ్రదేశంలో మన ఇప్పుడు తెలంగాణ అయింది, కానీ తెలంగాణ అవు ఆంధ్ర అవు రెండు తెలుగు భాషలేగా. తెలుగును నువ్వు తరువుగా మాట్లాడగలిగినప్పుడే నువ్వు ఈ ఫీల్డ్లోకి రావాలి. స్టేజ్ ఎక్కితే అన్నీ ఇంగ్లీష్ మాటలే. అదే తమిళియన్స్ అలా మాట్లాడతారా? వాళ్ళకి ఎంత బాగా ఇంగ్లీష్ వచ్చినా వాళ్ళ భాష మీద వాళ్ళు తమిళ్లోనే మాట్లాడతారు. ఇప్పుడు వచ్చిన హీరోయిన్లు ఉన్నారు, మలయాళం వాళ్ళే, సమంత, సాయి పల్లవి, తమన్నా నార్త్ ఇండియన్. కానీ వాళ్ళు చక్కగా తెలుగు నేర్చుకుని వాళ్ళ డబ్బింగ్ వాళ్ళే చెప్పుకున్నారే. అదే ఎప్పటి నుంచో నటిస్తున్న మన ప్రముఖ హీరోయిన్ ఆ మధ్య ఇంటర్వ్యూలో చూశాను, ఆవిడ ఎన్నో సినిమాల్లో నటించింది. చాలామంది మహిళా ప్రేక్షకులకు ఆవిడ చాలా ఇష్టం. చాలా సోషల్ మూవీస్లో యాక్ట్ చేసింది, చాలా బాగా యాక్ట్ చేస్తుంది కూడా, నాకు కూడా ఇష్టం. కానీ ఇప్పటికీ నాకు తెలుగు మాట్లాడడం రాదు, చదవడం రాదు. నేను ఆ డైలాగ్ చెప్పగానే అవి అవలీలగా చెప్పేస్తానంటుంది. అదేమన్నా గొప్ప? అక్కినేని నాగేశ్వరరావు గారు ఎక్కువ చదువుకోలేదు అని చెప్పి ఒక స్టేజ్కి వచ్చాక ఆయన ఒక మంచి ట్యూటర్ని పెట్టుకున్న ఆయన చక్కగా ఇంగ్లీష్ నేర్చుకున్నారు. ఆ ఇంగ్లీష్ నేర్చుకోవడంలో కూడా ఆ యాక్సెంట్తో సహా ఆయన చాలా బాగా మాట్లాడేవారు. ఏ అలా వీళ్ళు చేయలేరా? వీళ్ళు అంత డబ్బు సంపాదించలేదా? అలా తెలుగు నేర్చుకోవచ్చు కదా. తెలుగు రాదండం గొప్ప అయిపోయిందా? ఇప్పుడు పిల్లల్ని చూసి సిగ్గుపడాలి. సాయి పల్లవి, సమంత, తమన్నా వాళ్ళు ఎలా మాట్లాడగలుగుతున్నారు? వాళ్ళ భాష ఇది. చక్కగా వాళ్ళ డబ్బింగ్ వాళ్ళే చెప్పుకుని మాట్లాడుతున్నారు. మళ్ళీ స్టేట్మెంట్లు మాకు రాదు, తెలుగు రాదు, తెలుగు చదవడం రాదు అని స్టేట్మెంట్లు తెలుగు సినిమాల ద్వారా డబ్బు సంపాదించి, ఇవన్నీ ఎంత తెలుగు భాషని ఎంత అవమానిస్తున్నారో. నిజంగా అలా మాట్లాడే వాళ్ళ సినిమాలు చూడడమే మానేసేయాలి అసలు. అలాంటి హీరోల సినిమాలు తల్లిదండ్రుల దగ్గర వేలకు వేలు డబ్బులు తీసేసుకుని కుర్రాళ్ళు సినిమాకి వెళ్ళిపోతారు మొదటి రోజే 1000 రూపాయలు టికెట్ పెట్టుకుని. అంతేగాని ఆ హీరోలు తెలుగు భాషకి ఇదిగో ఇలాంటి డైరెక్టర్లు మన హిందూ మతానికి ఏమాత్రం వీళ్ళు మర్యాద ఇస్తున్నారు అని ఆలోచించుకోవాలి ఎవరికి వాళ్ళు. తర్వాత స్టేజ్ ఎక్కాం కదా, మనకు ఒక లెవెల్ వచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్టు నోరు పారేసుకోకూడదు. అక్కడ ఆయన భగవంతుడికి విలువ ఇవ్వలేదు, తండ్రికి విలువ ఇవ్వలేదు. తండ్రిని కూడా తీసి పడేసినట్టే కదా. ఒక పక్క తండ్రి నమ్మకం గురించి మాట్లాడుతున్నాడు, ఆయనకు భగవంతుడి మీద నమ్మకాన్ని. నిజంగా ఆయన చేతులెత్తి దండం పెట్టేలా ఉన్నారు మనిషి. చాలా హుందాగా మాట్లాడారు, చాలా చక్కగా మాట్లాడారు ఆయన. ఆ సంస్కారం కొడుక్కి లేకపోయింది అంతే. అది చాలా తప్పు. చందమామ కథలు లాంటి ఫ్యాంటసీ కథలు సినిమా తీసి అదృష్టం కోట శ్రీనివాసరావు గారు మన పోయే ముందు ఆఖరి ఇంటర్వ్యూలో చెప్పారు, మనిషికి ఎప్పుడు టాలెంట్ ఒకటి సరిపోదు, ఆవగింజంత అదృష్టం కూడా ఉండాలి అని. ఆ అదృష్టం ఎక్కడో రాసి పెట్టుండి అలా క్లిక్ అయిపోతున్నారు మనుషులు, కొంతమంది చలామణి అయిపోతున్నారు. రాఘవేంద్రరావు గారు కానీ, విశ్వనాథ్ గారు కానీ, బాపు గారు కానీ వాళ్ళు తీసిన గొప్ప సినిమాలు మించి ఉన్నాయా? బాపు గారు తీసిన సీతా కళ్యాణం మీలో గంగావతరణం ఆ రోజుల్లో ఇన్ని టెక్నికల్గా ఇన్ని గ్రాఫిక్స్ కానీ ఏమీ లేవు. అంతకు మించిన గంగావతరణం మించిన గొప్పది ఉందా? భక్త కన్నప్పలో కిరాతార్జునీయ ఎంత బాగుంటుంది, గంగావతరణం అయితే ఎంత గొప్ప ఇది. పూర్వం ఇంకా మాయాబజార్, వీరాభిమన్యు వాటికి వెళ్తే ఆ గ్రాఫిక్స్ అంతులేదు. అది గొప్ప అంటే అప్పటిది గొప్ప. ఇప్పుడు టెక్నాలజీ అంతా వచ్చేసిన తర్వాత ఫ్యాంటసీ సినిమాలు ఏవో అద్భుతంగా తీసేయడం గొప్ప కాదు. కోట శ్రీనివాసరావు గారు అన్నట్టు ఆవగింజంత అదృష్టం రాసి పెట్టుంది, మనుషులు చలామణి అయిపోతారు. ఎందుకు ఇలాంటి వివాదాస్పద వాక్యాలు చేయాలి, ఎందుకు ఇది చేయాలి? చెప్తున్నాను బయట ఎవరి నోట విన్నా మహేష్ బాబు గారి వల్ల హిట్ అవ్వాలనుకుంటున్నాం, లేకపోతే ఆయన మాట్లాడే మాటలకు అసలు సినిమా పోవాలనే కోరుకుంటున్నాం అంటున్నారు అందరూ. అంత ఒక స్థితికి వచ్చాం కదా అని మనం ఏం మాట్లాడుతున్నామో ఒళ్ళు తెలియకుండా మనుషులు మాట్లాడకూడదు. ఇందులో వాళ్ళ అభిమానులు ఏమైనా ఉంటే నన్ను మన్నించండి, కానీ ఇదంతా నిజమే కదా. ఈ కొత్త తరం పిల్లలు హీరోయిన్లు మాట్లాడిన భాష పాత తరం నటీమణులు మాట్లాడలేరా? ఎన్నో తెలుగు సినిమాలు చేసి ఆ తెలుగు సినిమాల ద్వారా డబ్బు సంపాదించి ఎంతో బాగా యాక్ట్ చేస్తారని పేరున్న వాళ్ళు నాగేశ్వరరావు గారు ఎంత బాగా ఇంగ్లీష్ నేర్చుకుని మాట్లాడారు, ఆయనకి తెలియని విషయం లేదు, అన్నీ ఆయన తెలుసుకున్నారు జిజ్ఞాసతో. అదే నాకు తెలుగు రాదు, తెలుగు చదవడం రాదు, తెలుగు మాట్లాడడం రాదు, అయినా నేను డైలాగులు విని చెప్పేస్తాను అని పబ్లిక్ స్టేట్మెంట్లు ఇస్తే అది ఏమన్నా గొప్ప? మరి ఆవిడకి ఎవరు మరి సలహాలు చెప్పలేదేమో, తప్పమ్మా నువ్వు నేర్చుకో అని చెప్పి. అది నిజంగా మంచి కోరే వాళ్ళైతే అలాగే సలహా చెప్పాలి. అదే కానీ ఏదో ఇప్పుడు నాగేశ్వరరావు గారు, శోభన్ బాబు గారు వాళ్ళు కూడా మేము కృష్ణే ఎక్కువ నమ్మాము భగవంతుడి కన్నా అని చెప్పారు ఒకప్పుడు. జీవితంలో వాళ్ళు ఎదురు దెబ్బలు తగినప్పుడు మొదటి స్టేజ్లో వాళ్ళు ఏమన్నా భగవంతుని నమ్ముకున్నప్పుడు అవలేదేమో, వాళ్ళకి అవమానాలు ఎదురయ్యాయేమో, అందుకు నమ్మకం పోయి ఉండొచ్చు, తర్వాత కృషి ద్వారా పైకి వచ్చి ఉండొచ్చు. కానీ అదే విషయాన్ని వాళ్ళు ఎప్పుడు పదే పదే చెప్పలేదు. అంతేగాని ఇలా పబ్లిక్ స్టేట్మెంట్లో ఇవ్వలేదు, ఎవరి ద్వారా తెలుసుకున్న విషయమే తప్ప. కానీ అలా చెప్పిన వాళ్ళు శోభన్ బాబు గారు సంపూర్ణ రామాయణంలో ఎంతో మెప్పించారు, నాగేశ్వరరావు గారు విప్రనారాయణ, భక్త తుకారాం ఇలాంటి సినిమాల్లో అద్భుతంగా ఆయన నటించారు. అది ఆ రాఘవేంద్రరావు గారు గ్లామరు సినిమాలకే ప్రాధాన్యత ఇస్తాడని పేరు తెచ్చుకున్న అన్నమయ్య లాంటి సినిమా తీసి ఆయన ఎంతో పేరుగాంచారు. వాళ్ళు ఎప్పుడూ ఇలా ఇష్టం వచ్చినట్టు స్టేట్మెంట్ ఇవ్వలేదే. బాపు గారు కానీ విశ్వనాథ్ గారు కానీ ఒక మాట ఎంతో నమ్రతగా చాలా మొహమాటంగా మాట్లాడేవారు. అంత పెద్ద డైరెక్టర్లు, అంత గొప్ప కాకపోతే అప్పుడు ఆ కోట్లలో డబ్బు లేదు. ఇప్పుడు డబ్బుకి విలువ లేకుండా పోయింది. కోట్లలో అలా ఇస్తున్నారు, ప్రేక్షకులు ఇస్తున్నారు, ఆ డబ్బులు సంపాదించుకుంటున్నారు, హీరోలకి ఇస్తున్నారు, డైరెక్టర్లకి ఇస్తున్నారు. మధ్యలో సినిమా అటు ఇటు అయితే పోయేది ఎప్పుడు నిర్మాతే. ఏదైనా ఒక మాట మాట్లాడేటప్పుడు ఆచి తూచి ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలండి. ఇది కోరి అందరి అభిమానాన్ని పోగొట్టుకోవడమే అవుతుంది. ఇప్పటి తరం హీరోయిన్లు చూసి పాత హీరోయిన్లు ఎవరైనా ఉంటే ఇప్పటికైనా తెలుగు నేర్చుకుంటే మంచిదని. ఇప్పుడు సినిమాల్లో వేసినా అయిపోయినా తెలుగు సినిమాల్లో మనం ఇంత సంపాదించాం అభిమానాన్ని, డబ్బుని అని నేర్చుకుంటే మంచిదని నా ఉద్దేశం. హీరోలు కూడా స్టేజ్ ఎక్కితే ఇంగ్లీష్లో మాట్లాడేయడం కాదు, తెలుగు వాళ్ళ తండ్రులు తెలుగు సినిమాలు తీసిన వాళ్ళే, దాని ద్వారానే పైకొచ్చారు, డబ్బు సంపాదించారు. ఈ హీరోలు ఫ్యామిలీ హీరోలుగా పేరుగాంచి బోల్డు డబ్బు సంపాదించారు. తెలుగుని ముందు తరోగా నేర్చుకోండి, అంతేగాని తెలుగు నేర్చుకోకుండా ఇంగ్లీష్లో మాట్లాడేయడం అనేది గొప్ప కాదు. ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్, అది కేవలం కమ్యూనికేట్ చేయడానికే. మనం వేరే దేశాలు వెళ్ళినప్పుడు లేకపోతే మన భాష రాని వాళ్ళతో మాట్లాడడానికి, అంతేగాని మన తెలుగు రాష్ట్రాల్లోనే ఉండి ఇంగ్లీష్ మాట్లాడడం అన్నది గొప్ప అన్నది కానే కాదు. ఎంత విద్యార్హత ఉన్నా, ఎంత వాళ్ళకి తెలివితేటలు ఉన్నా ఎవరి మాతృభాషే వాళ్ళకి గొప్పది. ఇప్పుడు తల్లిని కాదని ఇంకోళ్ళు ఎవరన్నా తీసుకొచ్చి నా తల్లి అని పరిచయం చేయగలరా? ఇది కూడా అంతే. తల్లి ఎంతో తెలుగు భాష కూడా అంతే, మన మాతృభాష కూడా. అందుకని అందరూ ఆ భాషలోనే మాట్లాడుకోవాలి. తర్వాత ఎవరి మతాన్ని వాళ్ళు కించపరచుకోవడం అన్నది గొప్పే కాదు. ఇందుకు ఆయన మాట్లాడి మాట్లాడి నేను చాలా ఖండిస్తున్నాను. ఇదే సందర్భంగా హీరో హీరోయిన్లకు కూడా నేను చెప్పదలుచుకున్నది ఇది. నా అభిప్రాయం మీకు నచ్చితే కామెంట్ రూపంలో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందామా మరి. అలాగే చాలామంది ఎవరన్నా బాబా గారి అందరూ సత్యసాయిని నమ్మరు, కొంతమందికి ఆయన అంటే చాలా ఇష్టం ఉంటుంది. పెద్ద పెద్ద ఆఫీసర్స్ దగ్గర నుంచి అందరికీ కూడా, ప్రముఖుల దగ్గర నుంచి. నేను పాడిన పాటకి ఎప్పుడు ఏదైనా పెట్టగానే చాలా వ్యూస్ అన్నీ వస్తూ ఉంటాయి, లైక్స్. ఇంకా ఎవరు మరి అది చూడలేదో తెలియదు, సండే లీజర్గా ఉన్నారో లేకపోతే వాళ్ళకి అభిమానం లేదో తెలీదు, మరి ఇంకా దానికి అంత వెళ్ళలేదు అందరిలోకి. ఉంటాను మరి. ఈ విషయం మీద మాత్రం మీ అందరి అభిప్రాయం తప్పకుండా తెలియజేయాలని కోరుకుంటున్నాను. మీ స్నేహితురాలు Vijaya పన్నాల.